పనికి వస్తుంది మాకు. పెదబయలు వెళ్ళాలంటే చాలా దూరం అండి. ఆడవారు కూడా వెళ్ళి చాలా ఇబ్బంది పడుతున్నారండి. మాకు మద్దిగర మండలం కావాలండి.
ఇ- ఇప్పుడు మద్దిగరు మండలం కావాలంటున్నారు కదా, ఇప్పుడు ప- పెదబయలు వెళ్ళాలంటే ఎన్ని కిలోమీటర్లు, మద్దిగర రావాలంటే ఎన్ని కిలోమీటర్లు అమ్మా?
మద్దిగర దగ్గరండి మాకు.
దగ్గర ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఓ పది కిలోమీటర్లు ఉంటాయి. ఇప్పుడు గోమంగల్ కూడా మండలం కావాలంటున్నారు కదా, ఇప్పుడు మద్దిగర ఉంటే బాగుంటాయా లేకపోతే
మద్దిగర బా మద్దిగర ఉంటే బాగుంటుంది. మాకు మద్దిగరే కావాలండి.
ఓకే.
సార్ మాది గజ్జాడు అండి. నా పేరు ముండుపల్లి భూపత్రావు సార్ అండి. అయితే మాది ఇంజర్ పంచాయతీ సార్, పెదబయలు మండలం. కావున పెదబయలు కానీ మేము డ్రైవింగ్ చేయాలంటే మాకు ఊరు నుంచి అలా ఒక మినిమం ఒక ఎనభై కిలోమీటర్లు వస్తుంది సార్. అదేవిధంగా మళ్ళీ పని అయిపోద్దని నమ్మకం మీద వెళ్ళినా కూడా పని అవ్వట్లేదు సార్. పని అవ్వ- పని అవ్వకపోతే పెదబయలులో ఒక నైట్ రెండు నైట్లు ఉండిపోవాలి, అయినా కూడా పని అవ్వట్లేదు. అదేవిధంగా మా రిక్వెస్ట్ ఏంటంటే మండలం మద్దిగరగం పడితే మాకు ఆ రాంగ కొంచెం దగ్గర అవుతుంది. మాకు హాస్పిటల్కి కానీ లేదంటే బ్యాంక్ పనులు కానీ ప్రతి దాంట్లో కూడా మాకు ఆ, లోకల్ ఉన్నాం కనుక మాకు మద్దిగరే మండలం పడాలని మా రిక్వెస్ట్ సార్. పెదబయలు అయితే దూరం. ఇది మాకు ఆ, గ్రామం తరపున రెండు మూడు మాటలతో నేను సలహా ఇస్తున్నాను సార్.